శ్రీ భీమలింగేశ్వర స్వామి వినాయక చవితి కమిటీ వారి ఆధ్వర్యంలో చౌడూరు గ్రామ ప్రజల ఆర్థిక సౌజన్యంతో ఈవేళ ఓల్డ్ కేటగిరీ విభాగానికి బండలాగుడు పోటీలు నిర్వహించడం జరిగింది. ఈవేళ నిర్వహించిన ఓల్డ్ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో ఎంబీఎస్ఆర్ బుల్స్ మట్టల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత 3352 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆ యొక్క మొదటి బహుమతి దాత కీర్తిశేషులు యనమల లక్ష్మీరెడ్డి గారు, కీర్తిశేషులు యనమల శివకుమార్ రెడ్డి గారి జ్ఞాపకార్థం శ్రీ యనమల లక్ష్మీనారాయణ రెడ్డి గారు 30,000 రూపాయలు, శ్రీ యనమల చంద్రశేఖర్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు 10,000 రూపాయలు. ఈ యొక్క కార్యక్రమానికి ఇరువురు మొదటి బహుమతిగా 40,000 రూపాయలు అందజేస్తున్నారండి.
ఓం నవాద్రం పూర్ణం శ్రీ నందీశ్వర స్వామి దేవతాభ్యో నమః.
అన్నా సార్ మీ ఇష్టం అన్నా, చూడండి. ఎందుకు సుబ్బారెడ్డి గారు శేషులు యనమల శివకుమార్ రెడ్డి గారి జ్ఞాపకార్థం శ్రీ యనమల లక్ష్మీనారాయణ రెడ్డి గారు, శ్రీ యనమల చంద్రశేఖర్ రెడ్డి గారు వారి కుటుంబ సభ్యులు ఈ యొక్క కార్యక్రమానికి ఇరువురు మొదటి బహుమతిగా 40,000 రూపాయలు అందజేస్తున్నారు. సార్ చెప్పండి అందరూ గట్టిగా. గౌరవనీయులు యనమల కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ యొక్క మొదటి బహుమతి సాధించినటువంటి మార్తల సూర్యనారాయణ రెడ్డి గారి కుమారుడు మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, అదే రంగసాయిపల్లి వారు ఈవేళ నిర్వహించినటువంటి పోటీల్లో మొదటి బహుమతి సాధించినందుకు ఈ చౌడూరులో నిర్వహించినటువంటి వినాయక స్వామి కమిటీ వారికి, స్వామి వారికి 5,000 రూపాయలు చందా కూడా తెలియజేశారు. చెప్పాలి కదా గట్టిగా. మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి వారు, ఒంగోలు జాతి పశు పోషకులు వారికి ఈ యొక్క కమిటీ వారికి 5,000 రూపాయలు చందా కూడా అందజేయడం జరిగింది. వారికి ధన్యవాదాలు. నేట్ల గురిమిరెడ్డి గారు కీర్తిశేషులు పుల్లమ్మ గారికి, అలాగే పుల్లమ్మ గారి జ్ఞాపకార్థం నేట్ల రామకృష్ణారెడ్డి గారు వారి కుటుంబ సభ్యులు 10,000 రూపాయలు, పైపురెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చిన్నశెట్టిపల్లి వారు 10,000 రూపాయలు, శ్రీ యనమల శివశంకర్ రెడ్డి గారు 10,000 రూపాయలు, ముగ్గురు ఆ యొక్క రెండో బహుమతిగా 30,000 రూపాయలు అందజేస్తున్నారు. రెండో బహుమతి సాధించిన వారు
రెండవ బహుమతి ఎవరు?
శ్రీ నాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం,
ఆడికి పోనా?
చేపాడు మండలం, కడప జిల్లా వారి జత 3250 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క రెండవ బహుమతిని సాధించాయి. చప్పట్లు కొట్టాలి గట్టిగా. రైట్.
వాళ్ళు వాళ్ళు వాళ్ళు.
రైట్. మూడవ బహుమతి దాత కీర్తిశేషులు నంద్యాల రామకృష్ణ యాదవ్ గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు 20,000 రూపాయల యొక్క మూడవ బహుమతిగా తెలియజేయడం జరిగింది. మూడవ బహుమతి సాధించిన వారు శ్రీరాముని ఆశీస్సులతో ఎంఎస్ఆర్ బుల్స్ మూల సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత 2922 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతి 20,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. గౌరవనీయులు కీర్తిశేషులు నంద్యాల రామకృష్ణ యాదవ్ గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు మూడో బహుమతి 20,000 రూపాయలు అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా, క్లాప్స్ కొట్టాలా.
ఓకే.
నాలుగో బహుమతి దాత కోట్ల కమాల్ బాషా గారు మరియు వారి కుటుంబ సభ్యులు, నూర్ జ్యువెలర్స్ వారు నాలుగో బహుమతిగా 10,000 రూపాయలు అందజేస్తున్నారు. నాలుగో బహుమతి సాధించిన వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బి సుధాకర్ రెడ్డి గారు, బాలాజీగారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత 2896 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగి ఆ యొక్క నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న 10,000 రూపాయలు. చప్పట్లు కొట్టాలి గట్టిగా.
అటు చేపట్టుకొని ఇటు తిరుగునా, ఫోటో కొడతా. పట్టుకో, ఇటు తిరుగు, ఇక్కడ చూడు. అంతేలే.
రండయ్య.
Okay, okay.
ఐదో బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు యనమల శివకుమార్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు యనమల రామసంజీవరెడ్డి గారు 8,000 రూపాయలు తెలియజేశారు. ఐదవ బహుమతి సాధించిన వారు గంగిరెడ్డి గారి శంభురెడ్డి గారు, తలపనూరు గ్రామం, వీరపునేనిపల్లి మండలం, కడప జిల్లా కమాయి ఒప్పనమైన చంద్రయాడు యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా. 2362 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగి ఐదవ బహుమతి 8,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. కీర్తిశేషులు యనమల శివకుమార్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు యనమల రామసంజీవారెడ్డి గారు ఐదవ బహుమతిగా 8,000 రూపాయలు అందజేస్తున్నారు.
అక్క, ఇక్కడ చూడక్క.
రైట్, thank you అండి గౌరవనీయులు, వారికి కూడా ధన్యవాదాలు. ఆరో బహుమతి సాధించిన వారు తొగలచెడ్డి వెంకటేశ్వర శర్మ గారు, పెద్ద చీపాడు గ్రామం, చేపాడు మండలం, కడప జిల్లా. ఆ యొక్క దాత, ఆరో బహుమతి దాత శ్రీ నల్లగంగ చంద్రశేఖర్ రెడ్డి గారు, గౌరవ కుటుంబ సభ్యులు, ఎక్స్ ఆర్మీ వారు 5,000 రూపాయలు అందజేస్తున్నారు.
చప్పట్లు కొట్టాలి గట్టిగా. నల్లగంగ చంద్రశేఖర్ రెడ్డి గారు కుటుంబ సభ్యులు, గౌరవ ఎక్స్ ఆర్మీ గారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు.
పటాబి రా, పటాబి.
ఏడవ బహుమతి సాధించిన వారు పౌల్ రెడ్డి గారు, మడూరు గ్రామం, తొండూరు మండలం, కడప జిల్లా. గౌరవ ఏడవ బహుమతి దాత తేగులపల్లి పట్టాభిరామిరెడ్డి గారు కుటుంబ సభ్యులు.
ఎవరు ఉండవు, వస్తాను. రానా.
రానా పౌల్ రెడ్డి గారు, తేగులపల్లి పట్టాభిరామిరెడ్డి గారు గౌరవ కుటుంబ సభ్యులు.
ఇట్లా తిరుగు, ఇట్లా
ఆ యొక్క ఏడవ బహుమతిగా 5,000 రూపాయలు బహుమతి తెలియజేస్తారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. Right, thank you. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు, అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, అలాగే విరాళాల రూపంలో సహకరించినటువంటి దాతలందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున సభ మూలకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్, thank you అండి.